Yes, మీరు విన్నది నిజమే, చూసింది నిజమే. ఈ ఒక్క ప్లేస్ కోసమని నేను నాలుగున్నర లక్షలు ఖర్చు పెట్టించాను. ప్లేస్ కాదు, అక్కడ ఒక ఫోటో కావాలి అని లిటరల్గా చెప్పాలంటే. సో షాక్ అవ్వకండి, అదేం ప్లేస్ కంప్లీట్గా డీటెయిల్స్ చూసే ముందు hello everyone, welcome back to House of Subkuchh. మేము ఆ ప్లేస్ విజిట్ అవ్వడానికి ఎంఆర్టీ యూజ్ చేసాం. యాజ్ యూజువల్ సింగపూర్లో అదే బెస్ట్ ట్రాన్స్పోర్టేషన్ అనమాట. సో బూగిస్ నుంచి హార్బర్ ఫ్రంట్కి ఎంఆర్టీలో వెళ్ళి మళ్ళీ మనకి హార్బర్ ఫ్రంట్ నుంచి సెంటోసాకి సపరేట్ ట్రైన్ ఉంటుంది, ఎంఆర్టీ కాదు. బట్ ఎంఆర్టీకి యూజ్ చేసే ఆ కార్డే యూజ్ అవుతుందన్నమాట. లైక్ మళ్ళీ సపరేట్ టికెట్ అనేది తీసుకోనక్కర్లేదు. సో వివో సిటీ స్టేషన్ అని ఉంది కదా, ఇక్కడికి వెళ్ళి మనం దగ్గర ఉన్న కార్డ్ని ట్యాప్ చేస్తే మనకి ఇంకా టికెట్ అనేది బుక్ అయిపోతుంది. సో డైరెక్ట్గా మనం వెళ్ళిపోవచ్చు. ఇది చాలా చిన్న ట్రైన్, జస్ట్ రెండు బోగీలు మాత్రమే. ఓన్లీ ఇది సెంటోసా ఐలాండ్కి మాత్రమే వెళ్తుంది. సో వాళ్ళ కోసమని స్పెషల్గా వేసిన ట్రాక్ అనమాట. సో కంప్లీట్గా సిటీకి చాలా దూరంగా ఉంటుంది సెంటోసా ఐలాండ్ అనేది. దీనికి మనం టూ వేస్లో వెళ్ళొచ్చు, కేబుల్ కార్ ఒకటి అండ్ ఇది. సో కేబుల్ కార్ ఏమో మీరు నెక్స్ట్ డే ప్రిఫర్ చేయండి. ఎందుకు అంటే కేబుల్ కార్ వెళ్ళి మనకి ఈ ప్లేస్, నేను ఇప్పుడు చూసే ప్లేస్ ఏంటి అనేది మీకు ముందు ముందు అర్థమవుతుంది. సో ఆ ప్లేస్కి కంప్లీట్గా మనకి వన్ డే అవసరం అనమాట. సో కేబుల్ కార్లో నెక్స్ట్ డే వెళ్తే cable car choose I mean అది ఫీల్ అయినట్టు ఉంటుంది. ఆ కేబుల్ కార్ నుంచి వచ్చాక ఇంకొక ప్లేస్ అనేది ఉందన్నమాట. సో అది కూడా మనము చూసేసినట్టు ఉంటుందన్నమాట. అసలు ఏంటి ఈ ప్లేసెస్ అని అనుకుంటే, ఎస్, నేను అంత పెద్ద ఖర్చు పెట్టించింది జస్ట్ this universal studio. ఇక్కడ ఫోటో కోసం అని నేను మా ఆయన్ని లిటరల్గా ఎయిట్ ఇయర్స్ బ్యాక్ అడిగాను అనమాట. ఎందుకు అంత పిచ్చి ఏమో అండి, ఎగ్జాక్ట్లీ ఎయిట్ ఇయర్స్ బ్యాక్ మా ఫ్రెండ్స్ అందరూ ఇక్కడే ఫొటోస్ పెట్టి, అప్పట్లో ఫేస్బుక్ ట్రెండింగ్ ఉండేది కదా, సో ఫేస్బుక్లో పెట్టేవాళ్ళు అనమాట. సో ఊరికే నాకు అక్కడ ఫోటో కావాలి, అక్కడ ఫోటో కావాలంటే finally after these many days yes నేను యూనివర్సల్ స్టూడియోకి వెళ్ళాను. I'm so happy, I'm so excited. ఎందుకంటే అదొక నా డ్రీమ్ అనుకోండి, ఇంకేదన్నా అనుకోండి, దీనికి పిచ్చి అనుకోండి పర్లేదు, ఎందుకో చాలా ఉండే అనమాట. సో యాజ్ యూజువల్ దీనికి కూడా మేము క్లూక్లోనే తీసుకున్నాము టికెట్. మీరు కూడా క్లూకే ప్రిఫర్ చేయండి, క్లూక్లోనే తక్కువనే when compare to other apps and direct కూడా. సో ఒక డే అంతా యూనివర్సల్ స్టూడియో అని చెప్పాను కదా, సో ఇంకొక డే వచ్చేసరికి మనకి ఆ కేబుల్ కార్ అండ్ ఓషనోరియం కూడా చాలా బాగుంది. సో అది కూడా ఒకరోజు మీరు ప్రిఫర్ చేయొచ్చు. సో ఇంకా లోపలికి ఎంటర్ కాగానే సీరియస్గా చెప్పాలంటే ఎలా ఉందంటే, మనం ఇంగ్లీష్ మూవీస్లో చూస్తాం కదా కంప్లీట్గా, అంటే ఆ ఫీల్ వచ్చింది, మొత్తం హాలీవుడ్ ఫీలే వచ్చిందనమాట. కుంగ్ఫు పాండాతో కూడా చాలా క్యారెక్టర్స్ కూడా ఉన్నాయి. ఉట్టి కుంగ్ఫు పాండానే కాదు, డిఫరెంట్ టైప్స్ ఆఫ్ క్యారెక్టర్స్. మెయిన్గా మనకి ఇంగ్లీష్లో ఇంగ్లీష్ మూవీస్ కం కంప్లీట్గా ఇంగ్లీష్ మూవీస్ని దింపేశాడనమాట. సో మీనియన్. అండ్ ఇక్కడ నేను ఒక్కటి రిగ్రెట్ ఫీల్ అయ్యాను, ఏంటి అంటే ముందు ముందు మీకే చెప్తాను. సో మీనియన్ ల్యాండ్ కంప్లీట్గా మీనియన్ థీమ్, మీనియన్ మాట్లాడుతుంది, hello yes yummy yummy banana.
నన్నైతే తిట్టుకోకండి ఇలా అంటున్నానని. ఎస్, రామోజీ ఫిలిం సిటీ కన్నా ఈ ప్లేస్ అయితే నాకు చాలా వర్త్ అనిపించింది. ఇది కూడా నిజంగా నేను ఫీల్ అయ్యే చెప్తున్నాను. సో వెళ్ళిన ప్లేసెస్ని బట్టి. సో మనకి ఇక్కడ టూ పాసెస్ అనేది ఉంటాయన్నమాట. I mean entry tickets, ఒకటి ఎక్స్ప్రెస్, ఒకటి నార్మల్ అనమాట. సో ఎక్స్ప్రెస్ తీసుకుంటే ఇలా రైడ్స్ దగ్గర మనల్ని ఫాస్ట్గా పంపిస్తారు. ఎలాంటి రైడ్స్కి మనం ఎక్స్ట్రా పే చేయనక్కర్లేదు. And water bottle and food కూడా మనం క్యారీ చేయొచ్చు. నాకు ఆన్లైన్లో ఫుడ్ క్యారీ చేయొద్దు అంటే మేము తీసుకొని వెళ్ళలేదు, చాలా ఫీల్ అయ్యాము. ఎందుకంటే చెప్పాను కదా అక్కడ మాకు ఫుడ్ ఇష్యూ అయిందనమాట. కంప్లీట్ నేను వెజ్ అయిపోయేసరికి చాలా ఇబ్బంది పడ్డాను. సో రైడ్స్ మాత్రం చాలా బాగున్నాయి. Different different types of rides ఉన్నాయి. ఇక్కడ మనకి మీనియన్ థీమ్ చాలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ షాపింగ్స్ ఉన్నాయి మీనియన్ రిలేటెడ్. అండ్ చాలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ షోస్ వేశారు. ఆల్మోస్ట్ ఈ ప్లేసెస్ అన్నీ వచ్చేసరికి అయితే నిజంగా ఇంగ్లీష్ మూవీస్లో మనం హాలీవుడ్లో చూసినట్టే అనిపించింది అనమాట. నేను హాలీవుడ్ మూవీస్ ఎక్కువగా చూడను, మా ఆయన మాత్రం చాలా ఎగ్జైట్ అయ్యాడు. హాలీవుడ్ మూవీస్ చూసే వాళ్ళకైతే పెద్ద అసలు వరం అనుకోవచ్చు, లేదంటే అసలు ఫుల్ ఎగ్జైట్ అవుతారేమో వాళ్ళు. నేను చూడని దాన్ని ఇవన్నీ చూసి అయితే ఫుల్ హ్యాపీ ఫీల్ అయ్యాను, చాలా నచ్చింది నాకు. సో మీకు ఎప్పుడైనా పాసిబిలిటీ ఉంటే సింగపూర్కి టికెట్ వేసుకొని ఈ ఒక్కరోజు ఈ ఒక్క ప్లేస్కి వెళ్ళి విజిట్ చేయడానికైనా ట్రై చేయండి. ఈ మీనియన్తో అయితే చూడండి సేమ్ ఎక్స్ప్రెషన్ పెట్టానా లేదా కామెంట్ చేయండి. అండ్ అలా డ్రెస్సెస్ షాపింగ్స్ ఎన్ని ఉన్నాయో. డెస్పికబుల్ త్రీ మూవీ షో చూసామన్నమాట. చూసి రాగానే ఇలా క్యారెక్టర్స్తో ఫొటోస్ ఉన్నాయి. సో ఒక ఫోటో అలా తీసుకొని మనకు కావాలంటే సో సింగపూర్కి రిలేటెడ్ ఫ్రిడ్జ్ మ్యాగ్నెట్ తీసుకుందామని ఫిక్స్ అయ్యామన్నమాట. సో మన ఫోటోతే వాళ్ళు ఫ్రిడ్జ్ మ్యాగ్నెట్ అనేది ఇస్తున్నారు. చాలా బాగుంది, మా ఫ్రిడ్జ్ కూడా పెట్టేశాను. అలా ముందుకు వెళ్తుంటే చాలా షోస్, ప్రతి దగ్గర షోస్ దగ్గర లైన్ అనేది ఉంటుంది కదా. సో మనల్ని ఎంగేజ్ చేయడానికి ప్రతి దగ్గర టీవీ అనేది పెట్టారనమాట. సో టీవీలో వాళ్ళ షోస్ నడుస్తూనే ఉంటాయి. సో నేను ఇందాక చెప్పాను కదా రిగ్రెట్ అయ్యాని. సో మీనియన్ ల్యాండ్కి ఇలా పిల్లలకి అలా వేసుకొని వస్తే బాగుంటుండే. నేను చాలా ఫీల్ అయ్యా మా అషు కోసం అని, అయ్యో కొనలేకపోయానే, థాట్ ఎందుకు రాలేదురా నాకు అని చాలా అంటే చాలా ఫీల్ అయ్యా అనమాట. ఇది నాకున్న రిగ్రెట్. సో మీరు నెక్స్ట్ టైం ఎప్పుడైనా కుదిరితే మీరు కూడా వేసుకొని వెళ్ళండి, ఎందుకు ఏముంది, సింపుల్ చాలా ప్రెటీగా క్యూట్గా. సో అక్కడికి ఉన్న దాని ప్రకారం సెట్ అయిపోతారనమాట. సో అలా షోస్కి లైన్స్ ఉన్నాయి. So different different types of వాళ్ళ షోస్ ప్రతిదీ చూపిస్తున్నారు, చాలా బాగుంది.
That guy really knows how to party. Don't worry, we have finally worked out all of the kinks, as far as you know, and now you too can become a minion.
Oh, man, you
ప్రతిదీ four D show, five D show ఉన్నాయన్నమాట. సో నాకు ఒక షో అయితే చాలా చాలా బాగా నచ్చింది. ఇప్పటికీ నా కళ్ళ ముందు అలా మెదలాడుతుంది అనమాట. Light and sound sound show అనమాట. So different types of rides ఉన్నాయి, షోస్ ఉన్నాయి. సో నెక్స్ట్ అలా ముందుకు వస్తే ఇందాక డిసిప్లిన్ వాళ్ళతో ఫోటో దిగాం కదా, ఇప్పుడు డైరెక్ట్ మీనియన్తోనే ఫోటో అనమాట. ఇది కూడా అయ్యో మీనియన్ ముందే వచ్చింటే మీనియన్దే తీసుకునే వాళ్ళం కదా మేము, ఫ్రిడ్జ్ మ్యాగ్నెట్ అనిపించింది. సో యూనివర్సల్ స్టూడియో టైమింగ్ వచ్చేసరికి మనకు మార్నింగ్ టెన్కే ఓపెన్ అవుతుంది. సో కుదిరినంత వరకు ఎర్లీ ఎర్లీగా వెళ్ళండి, ఎందుకంటే మనం ప్రతిదీ విజిట్ చేయవచ్చు అనమాట, ఏది మిస్ అవ్వకుండా. మేము లెవెన్ లెవెన్ థర్టీ అయింది, బట్ ఆల్మోస్ట్ అన్నీ కవర్ చేసాము, ఏది మిస్ అవ్వలేదు. సో ఇంకా ఫైనల్గా ఆకలేసేస్తుంది అంటే ఇంకా అక్కడ ఇదిగోండి ఇలా బజర్ ఇచ్చారు. ఇంకా రాగానే మేము ఫుడ్ అనేది తీసుకొని తిన్నాము. ఇంకా మాకు ఎక్కడైనా వెజ్కి ఉండేది ఏంటంటే ఫ్రెంచ్ ఫ్రైస్, ఫ్రెంచ్ టోస్టర్సే. సో అలా ఫ్రెంచ్ ఆల్మోస్ట్ పొటాటో తిన్నట్టే ఉందన్నమాట, కానీ బాగా పర్లేదు, డిఫరెంట్ టేస్ట్. సో తర్వాత స్ట్రెక్ అండ్ వాళ్ళ స్టోరీకి కూడా వెళ్ళాము, I mean వాళ్ళ షో చూసాము, అది కూడా చాలా బాగుంది. వాళ్ళ ఒరిజినల్ క్యారెక్టర్స్ కూడా డ్రెస్సెస్ వేసుకొని వచ్చారు, బట్ మేము మిస్ అయ్యామన్నమాట ఫోటో అనేది. బట్ వీడియోలో నేను క్యాప్చర్ చేయగలిగాను వాళ్ళని. సో చాలా బాగుంది ప్రతిదీ, నాకైతే ఇంకొక లోకానికి వెళ్ళిన ఫీల్ అయితే వచ్చిందనమాట.
Hi. All right, please make sure you have off your Indonesian glasses. Then But they don't understand what's happened. You need to tell them the story.
Sure. <clears throat> A long time ago in a galaxy far, far away.
అలా స్టోరీ చూసి బయటకు వచ్చాక ఇంకా పుష్ అండ్ బూట్స్ కంప్లీట్గా ఇక్కడ రైడ్ ఉందన్నమాట, చాలా బాగుంది ఇది కూడా. సో చాలా die different types of rides ఉన్నాయి. అండ్ ఇది ఆల్మోస్ట్ హెవీ పిచ్కి వెళ్ళి ఫాస్ట్గా వచ్చినట్టే అనిపించింది ఆ ఫీల్. సో వాళ్ళు లైన్లో కూడా నించోబెట్టడము, ఎగ్జాక్ట్లీ ఆ సీటింగ్ ప్రకారమే నించోబెడుతున్నారు. సో గేట్స్ అనేది ఓపెన్ చేసి మనకి రైడ్స్ అనేది స్టార్ట్ చేస్తున్నారు అనమాట.
అసలు లోపల ఏమేమి ఉంటాయి అంటే వాటర్ షో కూడా ఉంటుందని చూపించింది అనమాట గూగుల్. సో బ్యాగ్లో మేము లగేజ్ పెట్టుకొని వచ్చాము డ్రెస్ చేంజ్ చేసేసుకోవడానికి. సో చూస్తే అది క్లోజ్డ్ ఉందంటే ఇంకా not yet started. And Jurassic Park మేము సపరేట్గా జురాసిక్ పార్క్ చాలా బాగా చూసాం వేరేది. సో ఇంక ఇక్కడ వెళ్ళలేదు. బట్ రైడ్స్ అనేవి చాలా బాగున్నాయి, జురాసిక్ రిలేటెడే అని అలా చాలా డిఫరెంట్ రైడ్స్ ఉన్నాయి, డిఫరెంట్ గేమ్స్ ఉన్నాయన్నమాట.
డైనోసార్ రైడ్స్.
సో కంప్లీట్గా అలా ముందుకు వెళ్తుంటే కంప్లీట్ ఈజిప్ట్ థీమ్ ఉంది. ఒక్కొక్క ఈజిప్ట్ అయితే మేబీ వాళ్ళ ఫింగర్కి మనం ఇంత సరిపోతామేమో అనిపించింది, అంత పెద్దగా కట్టారు ఈజిప్ట్ మమ్మీస్. బట్ ఈ షో అనేది పర్టికులర్గా కొన్ని రోజుల నుంచి క్లోజ్ ఉందంట, సో షో పెట్టలేదు. బట్ మనం అక్కడ ఫొటోస్ దిగడానికి వాళ్ళతో అవి అయితే చాలా బాగా అనిపించింది అనమాట. ఇక్కడ ఒక ఫోటో మాత్రం ఈ బ్లాక్ ఈజిప్ట్స్ దగ్గర చాలా బాగా వచ్చింది మమ్మీస్తో. మేము ఈ ఒక్క రైడ్ అనేది మిస్ అయ్యామన్నమాట. అషు హైట్ సరిపోలేదు, I mean వాళ్ళు మెన్షన్ చేసిన స్పెసిఫిక్ హైట్ లేదని చెప్పేసి రిజెక్ట్ చేశారు. This the speediest ride, ఫాస్ట్గా రిటర్న్లా ఉల్టాలా పోతుంది చూడండి. రైడ్ నేమ్ నాకు గుర్తు రావట్లేదు, బట్ మీకు తెలిస్తే కామెంట్ చేయండి. సో అలా ముందుకు వస్తే కొపెన్ సాసరే, బట్ మనలాగా కాకుండా డిఫరెంట్గా ఉందన్నమాట వీళ్ళది. అది చాలా వరకు అన్నీ ఉన్నాయి, ఓన్లీ ఇందాక చెప్పింది మాత్రమే పిల్లలకి అలవ్ లేదు. సో మిగతాదంతా మేము ఎంజాయ్ చేసాము.
Power at fifty percent. Stand by for initial power transfer sequence. Centrifugal acceleration insufficient. Increase vertical axis retention levels.
ఇంకా ఇదంతా కంప్లీట్గా ట్రాన్స్ఫార్మర్ డి షో అనమాట. సో మా ఆయన అయితే దీనికి ఎంత ఎగ్జైట్ అయ్యాడు, అంత డిటో ఎలా దింపారే, ఎంతైనా హాలీవుడ్ హాలీవుడే, ఎంత బాగుందో ఎంత బాగుందో అని. సో దీనికి కూడా రైడ్ ఉంది. సో అలా కిందికి వెళ్ళి అలా అసలు నిజంగా ట్రాన్స్ఫార్మర్లో డీలో నుంచి ఇట్లా లైవ్లో మనకి ఫీల్ అనేది ఇచ్చారనమాట. చాలా బాగుంది. వాటర్ వరల్డ్ క్లోజ్డ్ అని చెప్పాను కదా, సో అక్కడే వాష్రూమ్స్ ఉన్నాయన్నమాట. డ్రెస్ చేంజ్ కోసం అని వస్తే డమరుకన్ విలన్ తెలుసు కదా, సో తను కలిశారు, తనతో ఒక సెల్ఫీ దిగాను. సో అలా మనం ఇద్దరం అనేది డ్రెస్ అనేది చేసుకు చేంజ్ చేసేసుకున్నాం, నేను మా బుడ్డి తల్లి. ఇంకా మా ఆయన ఇంకా వాటర్ బాటిల్తో ఒక్కటి తీసుకొని వచ్చాం కానీ అది ఒక్కటి ఏం సరిపోతుంది, ఫుడ్ కూడా ఎక్కువ ఏం లేదు. సో కోక్స్ అని అక్కడ కొంచెం చిన్న స్నాక్స్ ఉంటే అవి అనేది కన్జ్యూమ్ చేసుకుంటూ గడిపేసామన్నమాట. సో నెక్స్ట్ షో వచ్చేసరికి స్పెగటీ the space show అనమాట. ఇది కూడా నేను ఫుల్ ఎగ్జైట్ అయ్యాను. చాలా నేను ఎగ్జైట్ అవుతుంటే మా ఆయన ఒకటే మాట అన్నాడు అనమాట, నువ్వు చాలా మిస్ అయ్యావే, చూడమంటే చూడవు అని చెప్పాడు. అవేమో నెత్తికెక్కవు, బట్ ఇలా షో రూపంగా ఇలా చూస్తే మాత్రం నాకు చాలా మైండ్ బ్లోయింగ్ అనిపించేసింది. చాలా అంటే చాలా బాగుంది, మీరు కూడా ఎంజాయ్ చేయండి.
All right, Super Sidekicks, let's go to space and bring back that spaghetti!
You're going to space in that thing? Good luck. The heroes are off to save the spaghetti.
ఇది చూడమ్మా.
Hey Lasanga, how are you, man?
Wow!
Wow, man. Hi, Ruby. Hi,
Hello!
Bye, bye, bye.
Hello! Hello!
Ashu spaceship start అయింది.
We made it! Oh, hey, come on! Let's follow that spaghetti!
Woo!
Have no fear! I have everything under control!
Under control!
Holy moly, there are meatballs! Macaroni's got Super Grover in his tractor beam!
And I've got you, too! Macaroni's plan is coming to a boil!
Oh no! Elmo wishes he had some help. Thanks, Abby. We're free!
Do not worry, I have him right where we want him. Seize them!
Not if we can help it.
A water Sprinkle అవుతున్నాయి.
Elmo's Sesame Street friends.
Let's twirl that pasta back to Earth. So many heroes. Delicious. Your cute and furry hero has saved the day!
With a little super help. Time to go back home.
Your cute and furry hero has saved the day!
నాకైతే ఒకటే అనిపించిందండి, పిల్లలు మెయిన్గా హాలీవుడ్ క్యారెక్టర్స్ ఇట్లా అవి చూసే వాళ్ళైతే ఇక్కడ ఇంకా కోసేసుకుంటారు, లిటరల్ చెప్పాలంటే కోసేసుకుంటారు అనమాట. The lights and sound show అన్నాను కదా, ఇదే. ఇది కూడా నాకైతే హార్డ్ కోర్ ఫ్యాన్ అయిపోయాను ఈ షోకి నేను.
Once again, parents with young children, please do not place them on the handrails or over your shoulders.
Everybody is urged to remain calm. The authorities have the situation under control.
And that's a cut.
నేను ఎందుకు ఇంత పెద్ద ఫ్యాన్ అయ్యానో మీకు ఈ పాటికి అర్థమయ్యే ఉంటుంది. లైవ్లో చూసింది వేరు, బట్ మీరు కూడా చూసారు కదా నాతో పాటు. సో లైట్గా అర్థమైనా పర్లేదు. సీరియస్గా ఆ బోట్ రావడం కానీ, మంటలు చెలరేగడం కానీ, ఆ విండోస్ లెగడం కానీ కానీ గ్రేటే. చూడండి, ఇందాక క్యారెక్టర్స్లో మేము ఫోటో దిగలేకపోయాము అన్నాం కానీ హాయ్ మీ అందరికీ హాయ్ చెప్పించాను మన సబ్స్క్రైబర్స్ అందరికీ. సో అలా వెళ్తుంటే ఇది ఒక రైడ్ అనమాట. సో దీనికైతే బ్యాగ్స్, ఫోన్స్ ఏవి అలౌ లేదు. అక్కడ ప్లేస్ ఉంది, ఆ ప్లేస్లో పెట్టించేస్తున్నారు. ఎందుకంటే కొంచెము ఆ తిరగడం అనేది కొంచెం రిస్కీగా ఉందన్నమాట. సో పిల్లలు అలౌడే ఆ షూ వీళ్ళకి, దీనికైతే పెద్ద రిస్ట్రిక్షన్ లేదు. బట్ తిరగడం కానీ ఆ వంపులు సొంపులు అన్నీ మాత్రం చాలా గట్టిగానే ఉన్నాయి. సో దానికోసమని ఫోన్స్ అండ్ బ్యాగ్స్ అనేది అలౌ లేదు, బట్ చాలా బాగుంది.
Correct మేము వెళ్ళిన టైంకే విక్డ్ ఫర్ గుడ్ అనే షో అనేది ఇంకా రిలీజ్ అవ్వలేదన్నమాట. సో వాటి కోసం అని చాలా ప్రమోషన్స్ జరిగాయి. చాలా అంటే అసలు వామ్మో, ఎక్కడ చూసినా కూడా వాళ్ళ ప్రమోషన్ ఉంది. సో లైట్గా మనల్ని అంటే తెలియాలి కదా వాళ్ళ షో, సో వాటి కోసమని ఆ క్యారెక్టర్స్ అన్నీ కూడా వచ్చి అలా మనకి లైట్గా షో అనేది ఇచ్చారనమాట. సో యూనివర్సల్ స్టూడియో మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఇవి యూనివర్సల్ స్టూడియో ముచ్చట్లు. చెప్పండి మీకు ఎలా అనిపించిందో, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా నెక్స్ట్ డే ఓషనోరియం అనేది మేము విజిట్ చేస్తున్నాము. ఆ వీడియో కూడా ఖచ్చితంగా అప్లోడ్ చేస్తాను, చూసి ఎంజాయ్ చేద్దురు కానీ. హోప్ మీకు ఈ వీడియో అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. Love you all, keep watching, keep supporting me. Thank you.